ఓ ప్రవక్తని దేవుడు పంపించారు హిజ్కియా దగ్గరికి. హిజ్కియా గొప్ప రాజే, నువ్వు చచ్చిపోతున్నావయ్యా, నీ మరణం దగ్గరికి వచ్చేసింది, నీ ఆస్తులు ఏదన్నా ఉంటే నువ్వు వీలునామా రాసుకో, నువ్వు ఎవరికి రాసుకుంటావో. మరణ శాసనం అంటే వీలునామా, మరణ శాసనం అంటే ఏంటండి? వీలునామా రాసుకో అని దేవుడు ప్రవక్త ద్వారా, అప్పుడు ప్రవక్త యెషయా ద్వారా హిజ్కియాకు చెప్పించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అటువంటి పరిస్థితిలో హిజ్కియాకి ఎట్లా ఉండాలి? ఇంకా నా బ్రతుకు అయిపోయిందిలే, నేను చనిపోతున్నానులే, ఇంకా ఎందుకు నా జీవితము అని అనుకోవాలి. కానీ హిజ్కియా ధైర్యం, రాజు అయ్యుండి కూడా ధైర్యం ఏంటంటే ఆ రాజ్యాధికారం చూసి ధైర్యం కాదు, దేవుడు నాకున్నాడు, ప్రభువు నాకున్నాడు, యేసయ్య నాకున్నాడు అనే ధైర్యంతో ఏమంటున్నాడంటే ప్రియులారా, వెంటనే ఆ రాజుని అన్న ఆలోచన పక్కన పెట్టేశాడు. నేను గొప్ప అధికారిని అన్న సంగతి పక్కన పెట్టేశాడు. అట్లాగే ప్రియులారా, మనకేదైనా ఇబ్బందులు కలిగినప్పుడు మన ఈ లోకంలో ఉన్న మన ఈ లోకంలో ఉన్నటువంటి హోదా గేదా అంతా కూడా పక్కన పెట్టేసేయాలి. మనం ఒట్టివారం అంతే. అట్లాగే హిజ్కియా కూడా నాకేమీ లేదు, దేవుడే సమస్తం అనుకుని ఏమని ప్రార్థిస్తున్నాడు చూడండి ప్రియులారా. రెండవ రాజులు 20 అధ్యాయము 2-3 వచనాలు. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ వదుడనై.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో
ఇక్కడ ఏమన్నాడండి? యథార్థ హృదయుడనై.
సత్యము
చూడండి ఇక్కడ యథార్థ హృదయుడనై అంటే యథార్థంగా జీవించేవాడు. ఒక గుణం ఏంటి? దేవుణ్ణి ప్రార్థించాలంటే యథార్థత ఉండాలి. మనం ప్రార్థిస్తే మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడాలి అంటే నీలో యథార్థత ఉండాలి. అదే అంటున్నాడు ధైర్యంగా, యథార్థ హృదయుడనై
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నా.
సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నా. చూశారండి, అంత గొప్పగా దేవుని అందు నమ్మకంగా ఉండాలన్నమాట.